Hi friends, this is Sridevi. Welcome back to my daily vlogs. ఈరోజు వచ్చేసి భోగి. సో కింద అయితే ఫస్ట్ ఇలా సింపుల్గా ముగ్గు వేసేసాను. వేసేసి ఇంకా పైకి వచ్చిన తర్వాత పనులు అన్నీ కంప్లీట్ అయిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను అనమాట. భోగి రోజు అయితే మేము నువ్వులతో అన్నం అయితే చేస్తామన్నమాట. చాలా సింపుల్ ఇది. రైస్, బియ్యము, తర్వాత బెల్లము, నువ్వులు. బెల్లము నువ్వులు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసి నేతితో కానీ పోపు అట్లా మనము డ్రై ఫ్రూట్స్ అట్లాంటివి అయితే వేసుకుంటే అంత బాగోదు. మనకు అథెంటిక్ అంటే పాతకాలము వంటలా కావాలి అనుకుంటే మట్టుకు సింపుల్గా జస్ట్ అన్నము, నువ్వులు అండ్ బెల్లంతో చేసేసుకోవాలన్నమాట. సో ఆ రోజైతే ఎక్కువ వ్లాగ్ చేయలేదు. కలగూర వండాము మేము. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే కూడా చిన్న ముగ్గే వేశాను. ముగ్గులు పెద్దవి వేయడానికి ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ కలర్స్ నింపడానికి చాలా టైం పడుతుంది, మళ్ళీ ఇంకా చాలా టైం పడుతుంది అనేసి అయితే సింపుల్గా ఇలా ముగ్గు అయితే వేసేసాను. ఎవ్రీ ఇయర్ కూడా బసవన్నలు వీళ్ళైతే వస్తారనమాట మా ఇంటి దగ్గర. ఈసారి తక్కువ వచ్చారు, మామూలుగా అయితే ఒక ఇద్దరు ముగ్గురు వస్తూ ఉంటారు. సో వాళ్ళకు బియ్యము కొంత మనీ ఇచ్చేసాను. అప్పుడు ఎప్పుడైనా శారీ ఉంటే కూడా శారీ కూడా ఇస్తూ ఉంటా అనమాట. సో అదంతా కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత పైకి వచ్చేసి ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పూరి చికెన్ కర్రీ చేశానన్నమాట. ఇంకా ఏదైనా పిండి వంట చేయాలి అని అంటారు కదా, సో నేనైతే సింపుల్గా పూరి ఒకటే చేశానండి, పూరి చికెన్ కర్రీ. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఖచ్చితంగా పూరి మిర్చి బజ్జీ అయితే చేస్తారు, మటన్ కూడా చేస్తారనమాట. సో ఇక్కడ మనకు అంత బాగుండదు అనేసి పిల్లలు కూడా ఎక్కువ ఇష్టపడరు. సో అందుకోసం అనేసి చికెన్ చేశాను. నాకు వచ్చేసి నేను వంకాయ టమాటా ఆలుగడ్డ కర్రీ అయితే సింపుల్గా చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి చాలా సింపుల్గా అండి. మామూలుగా ఆయిల్ వేసేసి పోపులోకి జీలకర్ర ఆవాలు వేసేసిన తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డ, నాకు నేను ఒకదాన్ని క్వాంటిటీ కాబట్టి కొంచెమే తీసుకున్నాను, ఒక ఆలుగడ్డ కట్ చేసి వేసేసాను అనమాట. దీంట్లో వచ్చేసి అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. బట్ ఈరోజు మా ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది, అందుకోసం అనేసి ఇంకా నేను వేయలేదు. ఆలుగడ్డ వేసేసి ఒక టూ మినిట్స్ తర్వాత వంకాయ వేసేసుకోవాలి. నేనైతే పొడుగు పొడుగానే కట్ చేసేసాను వంకాయ. మామూలుగా అయితే ఒక దాంట్లో హాఫ్ ఆఫ్ చేసుకున్నా బాగుంటుంది.
తర్వాత వచ్చేసి ఒక టమాటా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చాలా సింపుల్గా అయితే ఉంటుంది ఇది. ఉప్పు, కారము, కొంచెం ధనియాల పొడి. ఇక్కడ వచ్చేసి మా బాబు ఏ కర్రీ చేసినా వాడి ఇంట్లో ఉంటే మటుకు ఖచ్చితంగా ఒకసారి వచ్చి ఇలా కలిపి వెళ్తాడనమాట. ఏమంటాడంటే నేను కలిపితే కర్రీస్ టేస్ట్ అవుతాయి అనేసి. సో తను కలుపుతూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి నెక్స్ట్ కొంచెము కొబ్బరి పొడి, ధనియాల పొడి, తర్వాత కొంచెం గరం మసాలా వేసాను. బాగుంటుంది కదా పూరీలోకి అని. వేసేసిన తర్వాత ఇంక ఇవన్నీ వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి విజిల్ ఒక విజిల్ పెట్టేస్తే సరిపోతుంది అనమాట. సో ఈరోజు లంచ్ వచ్చేసి నాదైతే సింపుల్గా వంకాయ ఆలుగడ్డ టమాటా కర్రీ చేశాను. సో ఒక విజిల్ పెట్టేసేస్తే ఇంకా అయిపోతుంది, ఎక్కువ అవసరం లేదనమాట దీనికి. సో లంచ్ తింటూ ఈరోజు అయితే అఖండ టూ అయితే మూవీ చూసాము, బాగుంది, నాకైతే బాగా అనిపించింది అనమాట. సో మీరు ఏం చేశారు భోగి సంక్రాంతి అప్పుడు అనేది కమెంట్ చేయండి. సంక్రాంతి రోజు అయితే లంచ్ చేస్తూ అఖండ మూవీ అయితే చూసాము.
పెడుతున్నారా? అనాథ శరణాలయాల్లో పెడుతున్నారు. చదువు చెప్పిన గురువుల్ని గౌరవిస్తున్నారా? తల తిప్పుకుని వెళ్ళిపోతున్నారు. పెద్దలతో మాట్లాడడం నామోషి, దేవుడికి దండం పెట్టడం నామోషి, గుడికి వెళ్ళడం నామోషి, బొట్టు పెట్టుకోవడం నామోషి, ప్రసాదాన్ని ఆరగించడం నామోషి. అందుకే ప్రసాదాన్ని విషాలుగా మారుస్తున్నారు, ఆలయాల్ని రాజకీయ ఆవాసాలుగా మారుస్తున్నారు. అండగా ఉండాల్సిన దేవుణ్ణి ఆదాయ మార్గంగా మారుస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సంక్రాంతి అండ్ కనుమ. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి నుంచి స్టార్ట్ అయిందండి. నిన్న వచ్చేసి వెనస్డే, నిన్న భోగి కదా. భోగి రోజు అయితే సింపుల్గా ఉంటుంది. కింద చిన్న ముగ్గు అయితే వేసాను అనమాట. ముగ్గు వేసేసిన తర్వాత మా దగ్గర అయితే పేడతో గొబ్బెమ్మలు చేస్తారు. చేసేసి దాని మీద రేగువండ్లు, చెరుకు గడలు, పువ్వులు, నవధాన్యాలు. ఇప్పుడు ఎందుకంటే ఈ సీజన్లో వస్తాయి కదా, సో కొత్త పంట వస్తుంది కాబట్టి నవధాన్యాలు అయితే వేస్తారనమాట. అండ్ కలగూర అనేసి చిక్కుడుకాయ మెయిన్ ఉంటుంది ఈ సీజన్లో. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు తినడం చిక్కుడుకాయ. ఈ సంక్రాంతి నుంచే స్టార్ట్ చేస్తారనమాట. సో అదైతే ఒకప్పుడు పాత ఉండే ఏంటి అంటే చిక్కుడుకాయ అనేది సంక్రాంతి టైంలో, చింతపండు అనేది ఉగాది టైంలో, చింతకాయ వచ్చేసి వినాయక చవితి అప్పుడు ఆ పండగ తర్వాతనే తినడం అయితే స్టార్ట్ చేస్తారు. మా ఫాదర్ అయితే అలాగే చేసేవాళ్ళు. సో అందరికీ మరి ఒకసారి హ్యాపీ భోగి, కనుమ, సంక్రాంతి అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈరోజు ఏముండదండి, నాన్ వెజ్ ఉంటుంది మా ఇంట్లో. సో లంచ్ అయితే మాది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మొన్న అరిసెలకైతే పాకం పట్టాను కదా, ఇప్పుడు అది చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా లంచ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా అరిసెల పాకం అయితే చేయాలి. అరిసెలకు చేయడానికి మెయిన్ ఒక వస్తువు అయితే ఉండాలి. ఇది వచ్చేసి అరిసెల చెక్క, చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇది ఉంటే అరిసెలు అనేది ఎక్కువ ఆయిల్ అనేది పట్టకుండా ఉంటుందన్నమాట. సో నేనైతే ఇలా మొన్న పాకం పట్టాను కదా, దాన్ని అయితే ఇలా స్టోర్ చేసుకున్నాను. ఇలా స్టోర్ చేసుకొని కొంతమంది అయితే ఒక సిక్స్ మంత్స్ వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే కూడా అప్పుడు చేసుకుంటారనమాట. సో ఇప్పుడైతే కొద్దిగా చేద్దాము అని అనుకుంటున్నాను. మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టింది మట్టుకు తీసేసి మొత్తం కూల్ అంతా పోయిన తర్వాత మళ్ళీ చేసుకోవాలి. ఎప్పుడైనా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో మీరు ఎలా చేసుకున్నారు అనేది నాకు కమెంట్ చేయండి. సో ఈ వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది చూడండి.
ఇప్పుడైతే స్టార్ట్ చేశాను సినిమా చూసేసి. ఇంకా ఇవి అయితే అరిసెలు మళ్ళీ ఇంకా రేపు ఫ్రైడే సాటర్డే ఇంకా చాలా రోజులు అయితే బాగుండదు అనేసి ఇంకా అరిసెలు అయితే చేయడం స్టార్ట్ చేశాను. మీరు ఏమేం పిండి వంటలు చేశారు? చాలా మంది అయితే ఊర్లకు వెళ్ళి ఉంటారు. ఆంధ్రాలో అయితే సంక్రాంతి, భోగు, కనుమ బాగా జరుగుతుంది కదా. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే భోగి పండ్లు అలా పోస్తూ ఉంటారనమాట. సో మా పిల్లలకు కూడా లెవెన్ ఇయర్స్ వరకు అయితే నేను భోగి పండ్లు పోసాను. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ మేము ఉన్న చోట అయితే ఎక్కువ వరకు అయితే పతంగ అట్లాంటివి అయితే కైట్ ఎగరేయడం అయితే ఉండదు, ఎవరు ఎగరేయరనమాట. మేము చిన్న ఉన్నప్పుడు ఓల్డ్ సిటీలో ఉండేవాళ్ళము. అక్కడైతే దాబా మీద స్పీకర్స్ పెట్టుకొని బాగుండేది అసలు. సంక్రాంతి అంటే తెలంగాణలో చాలా జోరుదారుగా ఉండేదన్నమాట. ఇక్కడైతే సైలెంట్గా లేసామా, ఇంట్లో పని చేసామా, ఇంకా ట్రెడిషనల్గా ఏముంటుంది, పూజ చేసుకోవడము, వంట చేసుకోవడము అదే ఉంటుందన్నమాట. పిల్లలకు కూడా ఇక అదే అలవాటు అయిపోయింది. మీరు ఎలా చేశారు అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా అరిసెలు అయితే చేస్తూ ఉన్నాను. అన్నీ అయిపోయిన తర్వాత నేను ఒకసారి మీకు చూపిస్తాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ వరకు చూసిందంటే వీడియో ఎంతో కొంత నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎవరైనా నా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో
ఇదండి ఈసారి మేము ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే సింపుల్గానే ఉంటుందన్నమాట సంక్రాంతి పండగ. ఇంకా ముందు రోజే సంక్రా భోగి ముందే టెంపుల్కి వెళ్ళాం కాబట్టి సంక్రాంతి రోజుకైతే టెంపుల్కి వెళ్ళలేదు. సో మీతో మాట్లాడుతూ అయితే నా అరిసెలు కూడా కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. అన్నీ అయితే ఇలా చేసేసాను. ఇలా ఒత్తిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మనకు జాలి అంటే ఇట్లాంటి జాలీది ఉంటుంది కదా, దాంట్లో కూడా వేసుకోవాలన్నమాట. అరిసెలకు చాలా ఆయిల్ ఆయిల్ అయితే పడుతుంది. Thank you.